విద్యా హక్కు చట్టం ప్రకారం కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలలో ఇరవై ఐదు శాతం సీట్లను దళిత, గిరిజన విద్యార్థులకు ఉచితంగా కేటాయించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ కోటిరెడ్డి డిమాండ్ చేశారు. గిరిజనులకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో వారు ఇప్పటికీ వెనుకబడి ఉన్నారని అన్నారు. మిర్యాలగూడ పట్టణంలోని తన నివాసంలో టీఆర్జీఎస్ రాష్ట్ర శిక్షణ తరగతుల కరపత్రాలను సంఘం నాయకులతో కలిసి ఎమ్మెల్సీ కోటిరెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సబ్ప్లాన్ నిధులను ఎస్సీ, ఎస్టీల అభివృద్ధికి ఖర్చు చేసి వారు జీవితంలో ఉన్నతంగా ఎదిగేలా చూడాలని అన్నారు. తండా గ్రామ పంచాయతీలను రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా మార్చాలని కోరారు. హాలియా పట్టణంలో నిర్వహించే టీఆర్జీఎస్ రాష్ట్ర శిక్షణ తరగతులను విజయవంతంగా నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్జీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొర్ర శంకర్ నాయక్, సహాయ కార్యదర్శి రమావత్ నరేష్ నాయక్, జిల్లా ఉపాధ్యక్షుడు నేనావత్ అశోక్ నాయక్, ఇతర నాయకులు రమేష్ నాయక్, ప్రదీప్ నాయక్, మణి నాయక్, దేవేందర్ నాయక్ తదితరులు ఉన్నారు.